బ్రేకింగ్ న్యూస్, ప్రముఖ నటుడు కమెడియన్ ఫిష్ వెంకట్ కన్నుమూశారు. గత కొంతకాలంగా కిడ్నీ సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన కాసేపటి క్రితం మరణించారు. గబ్బర్ సింగ్, దరువు, దేవుడు చేసిన మనుషులు, సుడిగాడు, బృందావనం, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, ఆది సహా పలు చిత్రాల్లో తన కామెడీ నటనతో ఆకట్టుకున్నారు ఫిష్ వెంకట్. ఫిష్ వెంకట్ మృతిపై మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు ఫోన్ లైన్లో. సురేష్.
సినీ ఆర్టిస్టు ఫిష్ వెంకట్ కొద్దిసేపటి క్రితమే చికిత్స పొందుతూ హాస్పిటల్లో చనిపోయినట్టు డాక్టర్స్ డిక్లేర్ చేయడం జరిగింది. ఆయన కుటుంబ సభ్యులకి సమాచారం అందించారు. అయితే గత కొద్ది రోజులుగా ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అతనికి సంబంధించి రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయిపోయి ఆ డయాలసిస్ పైన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. కానీ ట్రీట్మెంట్ కి ఆయన బాడీ సహకరించకపోవడంతో ఈ రోజు కన్ను మూసినట్టుగా డాక్టర్లు వెల్లడించడం జరిగింది. అతనికి సంబంధించిన వైద్యం కోసం ఆ, ఇటు సినీ ఇండస్ట్రీతో పాటు అనేక మంది ఆ, స్వచ్ఛందంగా అక్కడికి వెళ్ళి ఆయనకు సహాయం కూడా చేశారు. అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పేసి కూడా భరోసా కల్పించడం జరిగింది. ఫిష్ వెంకట్ కి అవసరమైన ఆపరేషన్ కూడా సిద్ధం చేయాలి, ఎవరైనా దాతలు ఉంటే ఆ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేయించాలని చెప్పేసి ఆ అడిగ అడిగారు. దానికి సంబంధించే ఆ ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని కొన్ని కొంతమంది సినిమా